అరే చూర్రా, మా నాన్న నాకు కొత్త మొబైల్ కొనిచ్చాడు.
అవునారా, ఏది ఒకసారి చూస్తా.
చీ, నీకు కొనుక్కోచేతగా నన్ను అడుగుతున్నావా? అంతుంటే మీ నాన్నను కొని చూపివను. అంతుంటే మీ నాన్నను కొని చూపివను.
మా నాన్నను ఎలాగైనా ఒప్పించి కొత్త మొబైల్ కొనుక్కుంటా. నానా,
ఏంది నాని?
మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న కొత్త మొబైల్ కొనిచ్చాడు నాన్న, నాకు కూడా కావాలి నాన్న.
మనకి వాళ్ళని డబ్బులు లేవు నాని.
చీ నాన్న, నువ్వెప్పుడు ఇలానే. నాకు రేపటి వరకు కొత్త మొబైల్ కొనియకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు.
ఇప్పుడు ఏం చేయాలో ఏమో, ఒకసారి రాజయ్య దగ్గరకు పోయి అప్పాడి చూస్తా. రాజయ్య, అయ్యా రాజయ్య,
ఏం సంగతి భీమయ్య, గిట్లచ్చినావు?
ఒక ఇరవై వేలు అవసరం ఉంది, అయితే అప్పుగా ఇస్తానని వచ్చా.
అంత అవసరమేమొచ్చింది భీమయ్య?
నా కొడుక్కి ఫోన్ కొందామని.
నీ కొడుక్కి ఫోన్ కొంటావా?
అవునయ్యా.
నీ కొడుక్కి ఇప్పుడే ఫోన్ కొంటే ఫోన్ దృష్టిలో పడి చదువాగమైంది భీమయ్య.
ఏం చేయాలయ్యా, అట్లాంటి పరిస్థితి వచ్చింది.
సరే మరి తీసుకొస్తావు. ఇదిగో ఇరవై వేలు.
సరేనయ్యా.
ఇక నేను చెప్పే కాడికే చెప్పిన, నీ ఇష్టం.
నానా నాన్న, నా కొత్త మొబైల్ నానా.
సరే, కానీ ఫోనే జీవితం అనుకోకు నాని. కొడుకు పొద్దున్న నుంచి అన్నం తినలే, ఏం తినలే, ఎటు పోయిండో ఏమో. ఈ ఎండకి ఎటు పోయిండో ఏమో. అక్కడ ఉన్నాడు మావాడేనా? అరే నాని, నాని,
ఏంది నాన్న, నువ్వెందుకు ఇటు వచ్చినావు?
పొద్దున్న నుంచి అన్నం తినలే కదా నాని, ఇంటికి పోదాం పద.
నేను అత్త నాన్న, నువ్వు
అది కాదు నాని.
నువ్వు ముందు.
నరేష్ ఉన్నారు ఇంటికాడ? నరేష్ గారు.
ఏంది భీమయ్య గిట్లొచ్చినావు?
ఏం లేదు నరేష్ గారు, అక్కడ మీ కొడుకు మా కొడుకు ఫోన్లో గేమ్ ఆడుతున్నారు. నేను చెప్పిన మాట అస్సలకే వింటలేరు.
ఎక్కడున్నారు భీమయ్య? పోదాం పదా.
ఏంట్రా మీ పని? ఫోన్ వచ్చింది ఎందుకేనా? భీమయ్య, మీ ఫోన్ ఫోన్ తీసుకో.
అరే నాని, పదరా ఇంటికి పోదాం.
మీరు ఇప్పుడు మొబైల్ నడుతులు, కానీ మేము చిన్నప్పుడు మేము ఒక్క గోలు గెలుచుకుని ఎంత సంతోషపడేవాళ్ళమో తెలుసా? అరే ఫోన్ నోట అంగాకులు రా, మంచిగా బడిపోయి చదువుకోండి, ఆటలు ఆడుకోండి. ప్లీజ్ దయచేసి మీ పిల్లలకు మొబైల్ కొనిచ్చి వాళ్ళ రాబోయే భవిష్యత్తును నాశనం చేయకండి.